Praise lord friends, ఎలా ఉన్నారు అందరూ? దేవుని కృప వలన బాగున్నారు అనుకుంటున్నాను. నాకు అన్యాయంగా అపనిందలు వస్తుంది, నేను చేయని తప్పుకి శిక్షను అనుభవిస్తున్నాను, నన్ను నేను కరెక్ట్ అని ప్రూవ్ చేసుకోవాలి, నన్ను నేను నిరూపించుకోవాలి అని అనుకుంటున్నారా? అయితే మీరు తప్పకుండా ఫెయిల్ అయిపోతారు. ఎందుకంటే మీరు నిర్ణయించుకోవాలి, నేను ప్రూవ్ చేసుకోవాలన్నప్పుడు మీరు ఫెయిల్యూర్ కావచ్చేమో, కానీ దేవుడు దాన్ని నిరూపించాలనుకున్నప్పుడు చాలా ఉన్నత స్థానంలో నిరూపిస్తాడు. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ యోసేపు జీవితమే. పోతీఫరు భార్య అన్యాయంగా అపనిందలు వేసింది యోసేపు పైన. కానీ ఆ సమయంలో యోసేపు నేను కరెక్టు అని నిరూపించుకోవాలనుకోలేదు. ఆయన దేవుని చెప్పిన మాటని బట్టి విశ్వాసంతో ఎదురు చూశాడు. అప్పుడు ఒకరోజు మీకు అందరికి తెలుసు కదా, ఆ దేశానికే ప్రధానమంత్రిగా చేశారు. మరి మీ జీవితంలో ఉండే సమస్యల గురించి మీరు ఆలోచించి మీకు అపనిందలు వచ్చిందని బాధపడి నేను ప్రూవ్ చేసుకోవాలి, లేదంటే నేను దాంట్లో ఉండిపోతున్నాను కృంగిపోకుండా దేవుని మీద భారమేయండి. ఆయన మిమ్మల్ని నిరూపిస్తే ఉన్నత స్థానంలో నిరూపిస్తాడు. దేవుడు మీ అందరికీ తోడై ఉండును గాక. Thanks for watching. God bless you all.